హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శ్రీశ్రీశ్రీ వేపారమ్మ తల్లి ఉత్సవాల్లో భాగంగా మంగళవారాలు చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు ఆ వేపారమ్మ తల్లికి చల్లదనం చేయాలని చెప్పి ఈరోజు ముఖద్వారం నుంచి నూకాలమ్మ గుడికి అక్కడ వెళ్ళి అక్కడ నూకాలమ్మ తల్లికి చల్లదనం చేసి అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఆ శ్రీ శ్రీ వ్యాపారమ్మ తల్లికి చల్లదనం చేసే కార్యక్రమం ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. పెద్ద ఎత్తున మహిళలు ఆల్రెడీ నూకాలమ్మ తల్లి గుడి వరకు వెళ్ళిపోయారు. అక్కడి నుంచి వచ్చి ఆ వ్యాపారమ్మ తల్లికి చల్లదనం చేస్తారు. ఈ మొత్తం కార్యక్రమం అంతా కూడా ఒక 2.5 hours, 3 hours అవుతుంది. ఆల్రెడీ మొత్తం కమిటీ వాళ్ళు, అలాగే సర్పంచ్ గారు అందరూ కూడా నూకాలమ్మ తల్లి గుడికి వెళ్ళడం, పెద్ద ఎత్తున మహిళలు కూడా వాళ్ళు ఈ మొర్రాట నీళ్ళు పట్టుకొని వాళ్ళు కూడా నూకాలమ్మ తల్లి గుడి వరకు వెళ్ళడం జరిగింది. ఆ విశేషాల సమాహారాన్ని ఈరోజు మీకు
ఈ వేపారమ్మ తల్లి విశేషాల సమాహారాన్ని మీకు వీడియో ద్వారా అందించడం జరుగుతుంది. ఈ వీడియో తప్పనిసరిగా చూడండి. మీ తాలూకా కామెంట్స్ తెలియజేయండి.